ప్రపంచ వార్తలను మీ
తిరిమాలేలో మా పండు మాలేలో.
LS9 Janata న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కలెక్టరేట్లో ఘనంగా అటుకుల బతుకమ్మ సంబరాలు. దసరా ఉత్సవాల్లో బతుకమ్మ మహిళా శక్తి ఐక్యతకు ప్రతీక. బతుకమ్మ సంబరాలు ప్రారంభించిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కార్యాలయం IDOC ప్రాంగణంలో సెప్టెంబర్ 22వ తేదీ సోమవారం రాత్రి గ్రామీణ అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో దసరా ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు అటుకుల బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. తెలంగాణ సాంప్రదాయాలు, సంస్కృతి స్ఫురించేలా బతుకమ్మలు అలంకరణ, పాటలు, నృత్యాలతో కార్యక్రమం ఉత్సాహభరితంగా కొనసాగింది. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ముఖ్య అతిథిగా హాజరై షెడ్యూల్ కుల అభివృద్ధి శాఖ, బీసీ సంక్షేమ శాఖ, మహిళా శిశు సంక్షేమ శాఖ, మహిళా ఉద్యోగులు, స్వయం సహాయక సంఘాల మహిళలతో కలిసి బతుకమ్మ పూజలో పాల్గొన్నారు. బతుకమ్మ పాటలతో ప్రాంగణమంతా మారుమ్రోగింది. ఈ సందర్భంగా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ, బతుకమ్మ పండుగ తెలంగాణ మహిళల ఆత్మీయత, సమైక్యతకు ప్రతీక. ఇది కేవలం పూల పండగ మాత్రమే కాదు, మహిళల సాధికారతకు, సమాజంలో వారి పాత్రకు ప్రతీక అని అన్నారు. పూలతో తయారు చేసిన బతుకమ్మ ప్రకృతి సమతుల్యత, పర్యావరణ పరిరక్షణ సూచిక అని, బతుకమ్మ పాటలు మన ఆత్మీయతను, పరంపరలను కొత్త తరాలకు చేరవేసే శక్తివంతమైన సాధనం అన్నారు. స్వయం సహాయక సంఘాల మహిళలకు తమ కృషి, ప్రతిభతో కుటుంబ అభివృద్ధి, ఆర్థిక స్వావలంబనతో కీలక పాత్ర పోషిస్తున్నారని, అలాంటి సాంప్రదాయ పండుగలు మహిళలు ఆత్మవిశ్వాసం పెంపొందించడంలో, పరస్పర ఐక్యతను బలపరచడంలో తోడ్పడతాయని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం మహిళా సాధికారత, గ్రామీణ అభివృద్ధి, సాంస్కృతిక పరిరక్షణ దిశగా పలు చర్యలు చేపడుతోంది. అందులో భాగంగా బతుకమ్మ పండుగ ప్రత్యేక స్థానం కలిగి ఉంది అని, ప్రతి ఒక్కరూ ఈ పండుగను పర్యావరణ హితంగా, సమైక్యతకు జరుపుకోవాలని కలెక్టర్ అన్నారు. స్వచ్ఛతా హీ సేవ 2025లో భాగంగా స్వచ్ఛోత్సవ పక్షోత్సవాల్లో ఏర్పాటు చేసిన సెల్ఫీ పాయింట్లో అధికారులతో కలిసి కలెక్టర్ సెల్ఫీ ఫోటో దిగారు. ఈ వేడుకలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ విద్యాచందన, సిపిఓ సంజీవరావు, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి స్వర్ణలత లెనినా, జిల్లా వైద్య శాఖ అధికారి జయలక్ష్మి, బీసీ సంక్షేమ శాఖ అధికారి విజయలక్ష్మి, ఎస్సీ సంక్షేమ శాఖ అధికారి శ్రీలత, మెప్నా పీడీ రాజేష్, మహిళా ఉద్యోగులు, స్వయం సహాయక సంఘాలు సభ్యులు, IDOC సిబ్బంది, ఇతర శాఖల అధికారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో. ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే తిరిమాలేలో మా పండు మల్లేలో. అగో తీరొక్క పూలతోటి అందంగా వేర్చే సిరి మహల్లేలో మరాగి మల్లేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి గొలిసే సిరి మహల్లేలో మా పండు మల్లేలో.
హే పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంత ఆడించే చెమట చుక్క పాట. రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే. కష్టం చేసే చెయ్యి కాముడాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మ నెత్తే. పడిలేచే పాపలు పండు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
మా భూమాత గారాల అందాల తనయి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో. మమ్మో కరుణించి కాపాడు బతుకమ్మ తల్లి నాగమహల్లేలో మా తీగ మహల్లేలో.
బతుకమ్మ అంటే తెలంగాణ అస్తిత్వం, తీరొక్క పువ్వుల గోపురమై వికసించే తెలంగాణ సంబురం. మళ్లీ ప్రాణం పోసుకున్న బతుకమ్మ కుంట సాక్షిగా ఈసారి బతుకమ్మ వేడుకలను మరింత గొప్పగా జరుపుకుందాం. తెలంగాణ ఆడబిడ్డలంతా తరలివచ్చి ఈ అపురూప ఘట్టంలో భాగమవ్వండి. మన సంస్కృతిని ప్రపంచానికి గొప్పగా చాటండి.
మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చిన్నబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం అందుకో పండుగలో.
పువ్వుల జాబిలివే, పున్నమి వాకిలివే, చీకటికే రంగులు పులిమావే. ఆడపడుచులు నీ కన్న తల్లులై పున్నమి రాత్రిలో జోలలు పాడుదురే. ఆట కోయిలలేని అన్నదమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. తల్లి కడుపులో నాను పొందలేద జన్మ, ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మ జన్మ జన్మాల. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన.
తప్పకుండా కూడా అసలు నేను వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. అందరూ కూడా వచ్చినందుకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ,
వచ్చిన ఏదైనా సరే పర్లేదు, తర్వాత అన్న మహిళల యొక్క మనోధైర్యానికి, వాళ్ళకున్న కమిట్మెంట్కి నేను అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడ.
అందరూ ప్రతిరోజు కూడా కలెక్టరేట్లో కలెక్టర్ గారు ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ద్వారా బతుకమ్మ వేడుకలు నిర్వహించాలని చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే అన్ని మండల కేంద్రాల్లో అలాగే మున్సిపాలిటీలో కూడా ఈ బతుకమ్మ ఫెస్టివల్ అనేది మనం చేసుకుంటాం. అలాగే పెద్ద ఎత్తున కూడా ప్రకాశం స్టేడియంలో ప్రగతి మైదానంలో, అలాగే మన డిడబ్ల్యూ గారు కూడా అంగన్వాడీ కేంద్రాలన్నింటిలో కూడా వారి సిబ్బందికి ఆదేశాలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. వీటితో పాటుగా మా ముఖ్యంగా ఏంటంటే ఉమెన్ గురించి కానీ, అట్లాగే అమ్మాయిల గురించి కానీ, అడల్సెంట్ గర్ల్స్ గురించి కానీ, ఇంకా చిన్నపిల్లల విషయంలో అంటే మహిళలకి చిన్న వయసు నుంచి పెద్ద వయసు దాకా వాళ్ళ ఏజ్ గ్రూప్ ప్రకారం వాళ్ళకి ఏం సౌకర్యాలు అందుతున్నాయో తెలియజేయడం, వాళ్ళ రైట్స్ గురించి వాళ్ళకి తెలియజేయడం, అలాగే ఇంకా వాళ్ళకి ఏ రకమైన అవకాశాలు ఉన్నాయి ప్రభుత్వ పథకాల ద్వారా, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ యొక్క.